దేవునికి స్తోత్రం చెప్పుదాం. అలా అంటూ ఉన్నప్పుడు రాజుగారు పిలిచాడు, షద్రకు మేషాకు అబేద్నెగో ఇటు రండి అయ్యా అని పిలిచాడు. హ్యాపీగా వచ్చారు, సంతోషంగా. ఎందుకంటే వాళ్ళకి ఏముంది? బంగారం ఉందా? డబ్బు ఉందా? బలం ఉందా? బాధ ఉందా? ఏముందా వాళ్ళకి? అమూల్యమైన విశ్వాసం. అమూల్యమైన విశ్వాసం ఉంది కాబట్టి వస్త్రాలు కూడా కాలేదు. అమూల్యమైన విశ్వాసం ఉంది కాబట్టి తల వెంట్రుకలు కూడా కాలలేదు. అమూల్యమైన విశ్వాసం ఉంది కాబట్టి పాదాలు కూడా కాలలేదు. సురక్షితంగా వచ్చారండి. వీళ్ళు ఆశ్చర్యపోతున్నారు, గుండె పగిలిపోయిన వీళ్ళకే వచ్చారు. వాసన చూస్తున్నారు, వాసన రావట్లా. ఎంటుకలు మారితే వాసనతో కనుక్కోక వస్తుంది కదా, రాలా. వస్త్రాలు చూసినా రాలా, కాలు కాలా, కళ్ళు కాలే కాలా. అప్పుడు ఆ రాజుగారు ఆశ్చర్యపోయి ఆశ్చర్యపోయి ఈ విధముగా తప్పించే దేవుడు ఎవరు లేడు, ఈ షద్రకు ఈ మేషాకు ఈ అబేద్నెగో ఆరాధించుతున్న దేవుడే గొప్ప దేవుడు, వీళ్ళ దేవుడే గొప్ప దేవుడని వాళ్ళకి మెప్పు కలిగినట్లుగా చేశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళ యొక్క అమూల్యమైన విశ్వాసం వాళ్ళకి ఏం తెచ్చింది? మెప్పు. ముందు చెప్పాడు, ఈ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా వీళ్ళ దేవుడిని ఆరాధించండి చెప్పేసి వీళ్ళ ముగ్గురు తీసుకెళ్ళి మూడు కుర్చీలేసి మూడు మంత్రులు పదాలు ఇచ్చే పదవులు ఇచ్చేసారు. దేవుని స్తోత్రం. మెప్పు వచ్చిందా లేదా? ఏది వారికి మెప్పు తెచ్చింది? వారిలో ఉన్న అమూల్యమైన విశ్వాసము. ఈ అమూల్యమైన విశ్వాసం ప్రాణము పోయినా పర్వాలేదని తెగించింది. ఈ అమూల్యమైన విశ్వాసం మమ్మల్ని అగ్నిలో కాల్చివేసిన కారణానికైనా తెగించింది. మరి మనకి మనం దేనికి తెగిస్తున్నాం? మనం ఏది మనకు అమూల్యమైన విశ్వాసం దేవుడికి ఇస్తే దేవుడు మనకి ఇస్తాడని ఉందా అమూల్యమైన విశ్వాసం? లేదు, అమూల్యమైన విశ్వాసం లేదు. ఎప్పుడు చూసినా మనం తింటాం, మన గడిపే మనకు దేవుడు, మన సోకే మనకే ఏది కావాలన్నా కొనుక్కుంటాం, ఏది తినాలన్నా తింటాం, ఏది సంపాదించి సంపాదిస్తాం. కానీ దేవుడికి ఇచ్చేటప్పుడు ఆ పది రూపాయలు తీసుకొచ్చేస్తాం. ఏది మీకున్న అమూల్యమైన విశ్వాసం? రెండు వేల ఇరవై ఐదులోనైనా దేవునికి దేవునికి ఇవ్వటానికి అమూల్యమైన విశ్వాసాన్ని కలిగి ఉండండి. అమూల్యమైన విశ్వాసం మీరు కలిగి ఉంటే దేవుడిని దేవుడికి ఇస్తారు. మీకు ఇవ్వాల్సినవన్నీ దేవుడు ఇచ్చునుగాక, మెప్పు ఇచ్చునుగాక, ఘనత ఇచ్చునుగాక, మహిమ ఇచ్చునుగాక. ఆమేన్. దేవుని వాక్యం మన హృదయాల్లో ఫలింపు చేయునుగాక. రేపు వచ్చే వారం ఆ మహిమ ఎవరికి ఇచ్చాడు, ఆ ఘనత ఎవరికి ఇచ్చాడు, ఆ విషయాలను ధ్యానం చేద్దాం. అందరు మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అమూల్యమైన విశ్వాసం మనకు ఉండాలి.